పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు వెళితే ఆయన ప్రభుత్వాన్ని, పార్టీని బుర్కచర్ల నుంచి భూస్థాపితం చేసేలా ఉద్యమిస్తామని బుర్కచర్ల గ్రామ నూతన జెండా గద్దె ఆవిష్కరణ కార్యక్రమంలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు గిద్దె రాజేష్ వెల్లడించారు. పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్, అసెంబ్లీ ఎన్నికల సమయంలో వికలాంగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తమ పోరాటం ఆగబోదని స్పష్టం చేశారు.
కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి జిల్లా సీనియర్ నాయకులు ఉప్పునూతల నర్సయ్య గారికి, అదేవిధంగా జిల్లా క్రమశిక్షణ కమిటీ చైర్మన్ జంజిరాల సుధాకర్ గారికి, విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సంఘం నాయకులందరికీ, మహిళా నాయకత్వానికి అందరికీ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే త్వరలో జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు గనక రాజకీయ రిజర్వేషన్ కల్పించకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు వెళ్తే మాత్రం రేవంత్ రెడ్డి పార్టీని భూస్థాపితం చేయడమే లక్ష్యంగా ఈ బుర్కచర్ల నుంచే పెద్ద ఎత్తున ఉద్యమాన్ని సిద్ధం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ఒకలాగా, అధికారంలోకి వచ్చినప్పుడు మరోలాగా ప్రవర్తిస్తున్నారు. వికలాంగుల సమాజానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టక ముందు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అనేక వేదికల్లో, అనేక బహిరంగ సభలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీ ఏ నెల అయితే అధికారంలోకి వస్తుందో అదే నెల ఈ వికలాంగుల పింఛన్లన్నింటి కూడా 6,000 రూపాయలు పెంచుతాం. ప్రస్తుతం కేసీఆర్ ప్రభుత్వం ఇస్తున్న 4,016 మీ వస్తే మాత్రం ఖచ్చితంగా 6,000 రూపాయలు చేస్తాం. అది కూడా మేము అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అనేక వేదికల మీద అనేక సభల్లో చెప్పిండు. ఇవాళ అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి గారిని బుర్కచర్ల గ్రామం నుంచి ప్రశ్నిస్తున్నాం. అధికారంలోకి వచ్చి దాదాపు 20 నెలలు పూర్తయింది. 20 నెలల్లో వికలాంగుల పింఛను పెంచడానికి రాష్ట్ర ముఖ్యమంత్రికి వచ్చిన ఇబ్బంది ఏందో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయాలి. అదొక్కటే కాదు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే వికలాంగులందరికీ కూడా ఆర్టీసీలో 100% రాయితీతో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నారు. ఏం చెప్పిండు? ఇవాళ మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించిండు. అధికారంలోకి వచ్చిన నెలలోనే మీ వికలాంగులకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తానని చెప్పిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ మహిళలకు ఇచ్చి వికలాంగుల సమాజానికి అట్టడుగు నుండి దుర్భర జీవితాలు కడుతున్న వికలాంగుల సమాజానికి ఇవ్వలేదంటే వికలాంగుల సమాజం పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంత వివక్ష ప్రదర్శిస్తుండ అనేది మనందరం కూడా అర్థం చేసుకోవాలి మిత్రులారా. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండు? మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిండు. నాడు జరిగిన తెలంగాణ ఉద్యమంలో కూడా వైకల్యాన్ని సైతం కూడా లెక్క చేయకుండా మా వికలాంగుల సమాజం ఆనాడు జరిగిన తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా క్రియాశీలక పాత్ర పోషిస్తే గత ముఖ్యమంత్రి బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయలేదు, మీ వస్తే ఖచ్చితంగా భర్తీ చేస్తానని చెప్పినటువంటి ఈ మాయ మాటల ముఖ్యమంత్రి నేటి వరకు కూడా వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేసేందుకు చర్యలు తీసుకోలేదు. రేవంత్ రెడ్డి గారు గొప్పలు చెప్పే ప్రయత్నం చేసిండు. మాకు అధికారం ఇవ్వండి, మమ్మల్ని ఆశీర్వదించండి వికలాంగులు, మీ వికలాంగుల సంక్షేమ శాఖను గత ముఖ్యమంత్రి మరి మహిళా శిశు సంక్షేమ శాఖలో కలిపిండు. మేము అధికారంలోకి వస్తే అదే నెల మీకు ప్రత్యేకమైనటువంటి శాఖను చేసి మీకు ప్రత్యేక అధికారం నియమిస్తానని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఎక్కడ పండారు మీరు 20 నెలల నుంచి? ఇవాళ మహిళలకు ఉచిత రవాణా కల్పించడం చేతనైంది మీకు, అది సంతోషం, మేము కూడా స్వాగతిస్తున్నాం. కానీ అట్టడుగు నుండి దుర్భర జీవితాలు కడుతూ బతుకు జీవుడు అంటూ కాలం వెల్లదీస్తున్నా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.